Hello everyone, welcome to R K tutorial. Friends, A P P S C group two prelims రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి కట్ ఆఫ్ విషయంలో చాలామంది అభ్యర్థులైతే మరి కంగారు పడుతున్నారండి. ఓకేనా? సో నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, అన్ని మార్కులు వచ్చాయి, మేము మెయిన్స్కి క్వాలి క్వాలిఫై అవుతామా లేదా అనే వివరాలు అయితే మరి కామెంట్ రూపంలో అడగడం అయితే జరుగుతుందండి. సో చాలామంది చాలా విషయాలు అయితే చెప్తున్నారు. సో అయినప్పటికీ కూడా అభ్యర్థులకు ఒక క్లారిటీ అనేది రావడం లేదు. అయితే ఇటీవల సాక్షి వారు మరి ప్రచురించినటువంటి ఒక అఫీషియల్ అప్డేట్ ప్రకారం, ఒక సర్వే ప్రకారం అయితే one is to fifty ratio కనుక తీసుకుంటే మనము మనకు ఎన్ని మార్కులు వస్తే మనం క్వాలిఫై అవుతాము, మెయిన్స్కి ఎలిజిబుల్ అవుతాము అనేటువంటి అప్డేట్ అయితే ఇచ్చారండి. One is to fifty ratio అయితే మరి one is to one is to fifty అయితే థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకు కూడా ఈసారి అవకాశం ఉంటుంది అంటూ వారి యొక్క సర్వే ప్రకారం అయితే తెలియజేశారండి. One is to thirty five marks వస్తే సరిపోతుంది, మెయిన్స్కి నిరభ్యంతరంగా మరి ప్రిపేర్ అవ్వచ్చు అని. మరి అలాగే for example one is to seventy five అంటే ముప్పై మార్కులు వచ్చినా కూడా సరిపోతుందండి. మరి వన్ is to hundred అయితే ఎన్ని మార్కులు వచ్చిన వారు వెంటనే మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయవచ్చు మెయిన్స్కి అనేది మనము చూద్దాము. సో గైస్, అఫ్ కోర్స్ అందరికీ తెలిసిందే, పేపర్ అనేది చాలా టఫెస్ట్ పేపర్ అండి. ఏపీపీఎస్సి హిస్టరీలోనే టఫెస్ట్ పేపర్ అయితే మరి చేయడం అయితే జరిగిందండి. ఎవరు చేశారో కానీ పేపర్ మాత్రము చాలా హార్డ్ అయితే ఇవ్వడము జరిగింది. ఈవెన్ ఈ మార్కులు కూడా ఎన్నో కొన్ని స్కోర్ చేయడానికి గల ప్రధాన కారణము మరి ఇండియన్ హిస్టరీ, అంతేకాకుండా జాగ్రఫీ, ఇవి రెండు మాత్రమే అభ్యర్థులను కనీసం ఒక ముప్పయో నలభయో మార్కులు స్కోర్ చేయడానికి కొంచెం ఇవి సహాయపడ్డాయని చెప్పుకోవచ్చండి. రిమైనింగ్ అన్నింటిలో కూడా సో మరి మార్కులు తగ్గాయి. మెయిన్గా చాలామందికి మైనస్ మార్కింగ్ అంటే నెగిటివ్ మార్కింగ్ వల్ల కూడా చాలా మార్కులు అయితే తగ్గాయి ఫ్రెండ్స్. ఓకేనా? సో మరి ఎవరికైతే మరి ఇప్పుడు మనం చెప్పే అనాలిసిస్ ప్రకారం ఎవరికైతే ఇరవై ఐదు కంటే ఎక్కువ మార్కులు వస్తాయో, ఎన్ని మార్కులు అండి? జస్ట్ ఇరవై ఐదు కంటే ఎక్కువ మార్కులు వస్తాయో మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? మెయిన్స్కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే ఇప్పటి నుంచి మీరు చదివితేనే మెయిన్స్లో మరి విజయం సాధించవచ్చు. ఎందుకంటే మెయిన్స్లో కూడా చాలా వరకు సిలబస్ అనేది చేంజ్ అయింది. సైన్స్ అండ్ టెక్నాలజీని తీసుకొచ్చారండి, చాలా టఫెస్ట్ సబ్జెక్ట్ అది. ఓకేనా? ఎకానమీ ఉంది, one of the tough toughest subject అది కూడా. Okay, Indian economy, A P economy, ఇవి రెండు కూడా చాలా టైం టేకింగ్. కాబట్టి ఇప్పుడే మీ యొక్క ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. మరి సాక్షి వెబ్సైట్లో ఇటీవల ప్రచురించినటువంటి వివరాలు ఇప్పుడు ఒకసారి మనము చూద్దాం ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి మీకు ఎన్ని మార్కులు వస్తున్నాయి అనే వివరాలు కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇదేంటి అంటే ఒక సర్వే వరకు మాత్రమే అండి. అంటే ఇన్ని మార్కులు వస్తే మీరు ఫైనల్కి అయితే ప్రిపేర్ అవ్వచ్చు, దీనికంటే తక్కువ కూడా కావచ్చు. కానీ ఈ యొక్క ఏవైతే ఇరవై ఐదు మార్కులు అని చెప్పానో అంతకంటే తక్కువ వచ్చిన వాళ్ళకు కూడా అవకాశం అయితే ఉంటుంది. కానీ ఇరవై ఐదు వచ్చిన వారు మాత్రం వెంటనే మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి అనేది వీడియో ఉద్దేశం. ఓకే, సో గాయస్, ఏపీపీఎస్సీ వెబ్సైట్లో కనుక చూసినట్లయితే మనకు క్లియర్గా డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. A P P S C group two prelims twenty twenty four expected cut off, who can start preparation for the mains exams అంటూ ఇక్కడైతే క్లియర్గా మనకు మెన్షన్ చేయడం అయితే జరిగింది. అంతేకాకుండా స్టాటిస్టిక్స్ కూడా ఇక్కడైతే మనకు అందుబాటులో ఉన్నాయి. మొత్తం ఎనభై ఏడు పాయింట్ ఒకటి ఏడు శాతం అభ్యర్థులు మరి అటెండ్ అయినట్లుగా కూడా ఇక్కడ మనకు తెలియచేశారు ఫ్రెండ్స్. అంటే నాలుగు లక్షల అరవై మూడు వేల ఐదు వందల పదిహేడు మందికి గాను నాలుగు లక్షల నాలుగు వేల ముప్పై ఏడు మంది మాత్రమే ఎగ్జామ్కి అటెండ్ అయినట్లుగా మనకైతే తెలుస్తుంది. సో జిల్లాల వారీగా కూడా ఇక్కడైతే మనకు క్లియర్గా మెన్షన్ చేయడం అయితే మనము చూడవచ్చండి. మరి ఇక్కడ చూసినట్లయితే గ్రూప్ టూ ప్రిలిమ్స్ రెండు వేల ఇరవై నాలుగు cut off could be forty to forty five as per same experts అండి. ఓకేనా, సమ్ ఎక్స్పర్ట్స్ ప్రకారం నలభై నుంచి నలభై ఐదు మార్కులు వస్తే మరి మెయిన్స్కు క్వాలిఫై అవ్వచ్చు అనేది అయితే ఉండేది. అయితే క్వశ్చన్ పేపర్ అనేది చాలా టఫ్గా రావడంతో ఓకేనా, అది ముప్పై ఐదు మార్కుల వరకు కూడా రావచ్చు ఒకవేళ one is to fifty ratio తీసుకుంటేనే. అందరు కూడా గమనించాలి. కాబట్టి one is to fifty ratio తీసుకుంటే ఎంతండి, ముప్పై ఐదు మార్కులు వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు మెయిన్స్కి అయితే క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది అంటూ మరి సాక్షి వారు నిర్వహించినటువంటి సర్వేలో అయితే మనకు క్లియర్గా అర్థం అవుతుంది. మరి దీన్ని బట్టి చూస్తే వన్ is to fifty అంటే ముప్పై ఐదు శాతం వరకు, ముప్పై ఐదు మార్కుల వరకు ప్రిపేర్ అవ్వచ్చు. కానీ మరి మన నిరుద్యోగ ఐక్యవేదిక వారు, అంతేకాకుండా చాలామంది నిరుద్యోగులు కూడా ఏపీపీఎస్సిని కోరుతున్నారండి. ఏంటి, వన్ is to హండ్రెడ్కి ఖచ్చితంగా మాకు అనుమతులు అయితే ఇవ్వాలి, సో నిరుద్యోగులకు న్యాయం జరిగేలా ఈ నిర్ణయం తీసుకోవాలి అంటూ ఏపీపీఎస్సిని అయితే నిరుద్యోగ అభ్యర్థులు కోరుతున్నారండి. వన్ is to fifty అయితే ముప్పై ఐదు శాతం మార్కులు అయితే వన్ is to seventy ఫైవ్కి థర్టీ రావచ్చు. వన్ is to హండ్రెడ్కి అయితే కేవలం ఇరవై ఐదు మార్కులు వచ్చిన వారు కూడా క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. సో కానీ వన్ is to హండ్రెడ్కి ఏపీపీఎస్సి ఖచ్చితంగా ఒప్పుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ఓకేనా, ఇరవై ఐదు మార్కులు వచ్చినా కూడా ప్రిపేర్ అవ్వడానికి ఇరవై ఐదు మార్కులు అని చెప్తున్నాను, కానీ ఇరవై వరకు కూడా ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఓకేనా, సో మీరైతే మీ యొక్క ప్రిపరేషన్ని వెంటనే ప్రారంభించండి. ఎందుకంటే ఏపీపీఎస్సి ఆల్రెడీ క్లియర్గా మెన్షన్ చేసిందండి, మెయిన్స్ ఎగ్జామ్ కూడా చాలా చాలా త్వరగానే కండక్ట్ చేస్తామంటూ క్లియర్గా చెప్పడంతో మరి ప్రిపరేషన్ అయితే సరిపోదు. ఓకేనా, ఇరవై ఐదు మార్కుల కంటే ఎక్కువ వచ్చిన వారు మీ ప్రిపరేషన్ కనుక స్టార్ట్ చేయకుంటే, చూసారు కదా పేపర్ ప్రిలిమ్స్కి ఎలా వచ్చిందో, మెయిన్స్ కూడా అదే విధంగా రావచ్చు, అదే స్టాండర్డ్లో ఇవ్వచ్చు. కాబట్టి ప్రిపరేషన్ అనేది చాలా గట్టిగా ఉండాలి ఫ్రెండ్స్, ఓకేనా? టైం వేస్ట్ చేయొద్దు, మీ ప్రిపరేషన్లోనే ఉండండి. మంచి స్కోర్ సాధించి విజయం అయితే సాధించవచ్చండి. గ్రూప్ టూ ఉద్యోగం అయితే మీరు సాధించే అవకాశాలు చాలా చాలా ఎక్కువగా ఉంటాయి, ఓకేనా? మీకు వచ్చినటువంటి మార్కుల్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. మరి వన్ is to hundred రావడానికే మరి నిరు నిరుద్యోగ ఐక్యవేదిక కావచ్చు, ఏపీపీఎస్సీ బోర్డు మెంబర్ పరిగే సుధీర్ గారు కావచ్చు అయితే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయండి. మనవంతుగా కూడా మరి ఏపీపీఎస్సీ ఏపీపీఎస్సీని రిక్వెస్ట్ కోరడం అయితే జరుగుతుంది అండి, ఓకేనా? So all the best everyone. మీకు వచ్చిన మార్కులు కామెంట్ చేయండి. Thank you, thank you for support. Have a nice day. Bye.
So guys, A P P S C group టూకి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ యాభై వేల ప్రశ్నలతో రూపొందించడం జరిగిందండి. మరి నైంటీ నైన్ రూపీస్కే అందజేస్తున్నాము మన యాప్లో. అన్ని చాప్టర్ల వారీగా ఉంటాయి. అంతేకాకుండా టాప్ టెన్ మోడల్ పేపర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఈచ్ పేపర్ వన్ ఫిఫ్టీ మార్క్స్తో నైంటీ నైన్ రూపీస్ ఆఫర్ అయితే ప్రజెంట్ ఉంది, తీసుకోండి. మరి ఎగ్జామ్ దగ్గర పడుతున్న కొలది మనము ఎక్కువగా టెస్ట్ సిరీస్ అయితే ప్రాక్టీస్ చేయవలసి ఉంటుంది, ఓకేనా? సో ఏపీ గ్రూప్ టూ కావచ్చు, ఏపీ పోలీస్ టెస్ట్ సిరీస్ కావచ్చు, నెక్స్ట్ అంతేకాకుండా డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ కావచ్చు, సచివాలయం కావచ్చు, అన్నీ అందుబాటులో ఉన్నాయి. App link in video description. Demo చూసి తీసుకోండి. Thank you.